స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు భారతం గురించి మాట్లాడుకుందాం. mahabharatam, దీనిని రచించిన వారు వ్యాసుడు. ఆయన ఎన్నో వేదాలని విభాగం చేశాడు. 18 పురాణాలు రచించారు, ఉపపురాణాలు రచించారు, ఇంకా అనేక గ్రంథాలు రచించారు. ఆయనకి ఎంత రచనలు చేసినా ఇంకా ఆయనకేదో అసంతృప్తి. నేను ఈ మానవాళికి రాబోయే యుగంలో పనికి వచ్చేటువంటి రచనలను నేను అందించలేకపోతున్నానా అని ఆయనకు ఒక వెలితి. ఎందుకంటే కలియుగంలో ఉండే మనుషులకి అంత తీరిక ఓపిక ఉండదన్న విషయం ద్రష్ట అయినటువంటి వ్యాసుడికి కూడా తెలుసు. కాబట్టి ఈ కలియుగంలో మనుషులకు పనికొచ్చేటువంటి, వాళ్ళు చదవగలిగినటువంటి వేదాల యొక్క మొత్తం 5 వేదాల 4 వేదాల సారాన్ని, 18 పురాణాలు, ఉపపురాణాల సారాన్ని మొత్తం ఒక గ్రంథంలోనే ఇవ్వాలి అన్న ఆలోచన ఆయనకి. కానీ అది ఎలా, ఏం చేయాలి, ఎలా రాయాలి, అసలు అది ఏ విషయాన్ని తీసుకోవాలి అని ఆయనకి ఆలోచనలో పడ్డారు. ఆ ఆలోచనలో నుంచి ఆయన ఒక హిమవత్ పర్వత ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఆయన తపస్సులో నిమగ్నమయ్యారు. ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆ తపస్సులో ఆయనకి ఒక జ్ఞానం, విశ్వం దర్శించాడు. ఆయన వ్యాసుడు దర్శించాడు. ఆ దర్శించిన దాన్నే ఆయన గ్రంథంగా మనకు అందించాడు. వ్యాసుడు ఏదైతే దర్శించాడో, ద్రష్ట కాబట్టి ఏదైతే దర్శించాడో అదే ఒక మహాకావ్యమైంది. ఆయన ఏం దర్శించాడంటే సృష్టికి పూర్వం అసలు ఎలా ఉంది అది కూడా ఆయనకి కనిపించింది. ఒక పెద్ద ఒక అండం, ఆ అండంలో చాలా చిన్న సూక్ష్మమైనటువంటి రూపం, ఆ రూపానికి చైతన్యం ఉంది. ఆ సూక్ష్మ రూపానికి చైతన్య స్వరూపం. ఆ చైతన్య స్వరూపం ఎలా ఉంది అని అంటే అది చెప్పటానికి కూడా కుదరట్లేదు, అవ్యక్తమైనటువంటి రూపం. ఆ రూపం నుంచి ఆ చైతన్యమే అండాన్ని అనేక భాగాలుగా చేసింది. ఆ అనేక భాగాల్లో నుంచి అనేక లోకాలు ఉద్భవించాయి. ఆ అనేక లోకాలలో సృష్టి క్రమం మొదలైంది. అలాగే బ్రహ్మ, మనువులు, ఋషులు, దేవతలు, రాక్షసులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, పిశాచాలు, బ్రహ్మర్షులు, అలాగే ఉత్తమమైన మానవ వంశాలు, వీటన్నిటి యొక్క జన్మ జరిగింది. ఈ అన్నిటి యొక్క జన్మల గురించి, వంశానుక్రమాల గురించి, యుద్ధ నైపుణ్యాల గురించి, సకల శాస్త్రాల గురించి అన్నిటి యొక్క విజ్ఞానాన్ని ఆయన దర్శించాడు. అంతేకాకుండా ధర్మ, అర్థ, కామ, మోక్షాలకు సంబంధించినటువంటి సకల శాస్త్రాన్ని దర్శించాడు ఆయన. అంత జ్ఞానాన్ని ఆయన దర్శించిన తర్వాత ఆ దర్శించిన జ్ఞానాన్ని ఆయన మనకు అందించడానికి రాయాలి. ఎట్లా అయితే మనం దర్శించామో, ఒకటి చూస్తామో అంతే వేగంగా రాయగలిగటం చాలా కష్టం.
అందుకని ఆయన నేను దర్శించినటువంటి ఇంతటి విజ్ఞానాన్ని, విశ్వ విజ్ఞానాన్ని ప్రజలకు అందించాలి, నా విజ్ఞానాన్ని అందించగలిగేటువంటి మహానుభావుడు ఎవరున్నారు అని ఆయన ఆలోచనలో పడ్డాడు. ఆయన ఆలోచిస్తూ ఉండగా ఆయనకి బ్రహ్మ సాక్షాత్కరించారు. వ్యాస, ఏమి ఆలోచిస్తున్నావు అనగానే బ్రహ్మదేవ ఆయనకి ఉచిత ఆసనం ఇచ్చి ఆయనకి గౌరవ మర్యాదలు చేసి, బ్రహ్మదేవ, నేను కలియుగంలో ఉన్నటువంటి మనుషులకి సరైన జ్ఞానాన్ని ఇవ్వాలనుకున్నాను. అందుకని నేను తపస్సులో ధ్యానంలో ఉండగా నాకు విశ్వజ్ఞానం అంతా దర్శించాను. నేను విశ్వజ్ఞానాన్ని, ఆ జ్ఞానాన్ని నేను ప్రజలకు అందివ్వాలనుకుంటున్నాను. నేను దర్శించినటువంటి జ్ఞానాన్నంతా నేను ఎంత వేగంగా అయితే చెప్పగలుగుతానో అంతే వేగంగా రాయగలిగేటువంటి ఒక మహానుభావుడి కావాలి నాకు. నా దగ్గర ఉన్నటువంటి శిష్యగణాలలో అటువంటి వాళ్ళు లేరు. నాకు ఎవరైతే నా వేగాన్ని అందుకుని రాయగలరో అటువంటి మహానుభావుణ్ణి నాకు పరిచయం చేయవా, ఎవరో చెప్పవా, దారి చూపించవా అని అడగగా బ్రహ్మదేవుడు మనిషికున్నటువంటి 4 ఆశ్రమాల్లో గృహాశ్రమం ఎంత గొప్పదో అలాగే నీవు దర్శించినటువంటి జ్ఞానం కూడా అంత గొప్పది. ఆ జ్ఞానాన్ని నిజంగానే నీవు కావ్యబద్ధం చేయాలి. ఆ కావ్యబద్ధం చేసేటువంటి అవకాశం నువ్వు పుట్టిందే అందుకోసం, ఆ అవకాశం కూడా నీకే ఉంది. నువ్వు జన్మించిందే ఇటువంటి రచనలు చేయటం కోసం అని చెప్పి నువ్వు ఏదైతే దర్శించావో అది మహాజ్ఞానం, అది మహాగ్రంథం, దాని పేరే mahabharatam అని చెప్పారు. దానిని రాయటానికి నీకు సరైన వ్యక్తి గణపతి. ఎందుకంటే కవులకే కవుడు, మహాపండితుడు, విజ్ఞానవేత్త. ఆయనకు మించి నువ్వు చెప్పగలిగింది అర్థం చేసుకుని రాసేటువంటి శక్తి సామర్థ్యాలు ఇంకెవరికి లేవు. ఆ గణపతినే ధ్యానించు అని చెప్పి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయారు. ఆ తర్వాత వ్యాసుడు గణపతిని ధ్యానించారు. కోరిన వెంటనే ప్రత్యక్షమయ్యే గణపతి వెంటనే వచ్చి వ్యాస మహర్షితో, ఏమీ చేయవలను నేను, నీకు ఎందుకోసం నన్ను ధ్యానించావు అని అడిగారు. స్వామి, నేను ఇలా విశ్వజ్ఞానాన్నంతా దర్శించాను, నేను దాన్ని గ్రంథస్థం చేయాలనుకుంటున్నాను. ఆ గ్రంథస్థం చేయగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు మీకొక్కరికే ఉన్నాయి, కాబట్టి మీరు దాన్ని గ్రంథస్థం చేసి పెట్టగలరా అన్నారు. అయితే గణపతి అన్నారు, నాదొక చిన్న షరతు, నేను రాయటం అనేది మొదలు పెడితే ఆపలేను, నేను నన్ను ఆపమనకూడదు, అలా ఆపమని అంటే నేను రాయటం ఆపేస్తాను. అయితే వ్యాసుడు కూడా అన్నారు, మీ షరతుకు నేను అంగీకరిస్తున్నానండి, కానీ నాదొక చిన్న షరతు, నేను ఏదైతే చెప్తూ ఉంటానో దానిని మీరు అర్థం చేసుకుని రాయాలి. అది అర్థం చేసుకుని మీకు అర్థమైన తర్వాతనే దాన్ని రాయాలి అని ఆయన కూడా ఒక షరతు పెట్టారు. ఎందుకంటే ఈయన చెప్పినటువంటి దాన్ని అర్థం చేసుకుని రాయేసేలోపు ఈయన దానికి అవసరమైనటువంటి తర్వాత రచనకు అవసరమైనటువంటి శ్లోకాలన్నింటినీ కూర్చుకునే వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరి మధ్య ఆ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఇద్దరు రచనకు పూనుకున్నారు. అలా ఇద్దరు కలిసి 3 సంవత్సరాల పాటు గ్రంథ రచన చేశారు. దానిలో 1,00,000 శ్లోకాలతో ఉన్నటువంటిది mahabharatam.
ఆ మహాభారతానికి ఇంకొక పేరు జయం. జయం అనే ఇంకొక పేరు కూడా ఉంది. అంటే కా టాపా వర్గాలను అనుసరించి దానిలో ఉన్నటువంటిది 8వ అక్షరం అండ్ ఎవర్గలో ఏ మొదటి అక్షరం, రెండు కలిపితే 8 1 వస్తుంది. కానీ వ్యతిరేక గణితం ప్రకారం 18 వస్తుంది. భారతంలో అన్నీ 18 ఉంటాయి. 18 పర్వాలు, 18 అనేటటువంటిది జయను సూచిస్తుంది, జయాన్ని. అందుకని దీనిని జయమని అన్నారు. మహాభారతంలో 18 పర్వాలు, 18 రోజులు కురుక్షేత్ర యుద్ధం, 18 అక్షిణాల సైన్యం, ఇదంతా జయం అనే పేరు పెట్టడానికి ఉన్నటువంటి ఇంకొక కారణం కూడా అది. అంతేకాదు, భారతం చదివితే మనకి అన్ని విషయాల్లో కూడా జయమే లభిస్తుంది, అందుకని దానిని జయమని చెప్పారు. ఇంకా వ్యాసుడు దీనికి ఇంకొక కారణం కూడా చెప్పారు భారతం చదవటానికి. భారతంలో మొత్తం 3 ముఖ్యమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఆ 3 అంశాలు ఏంటంటే, ఒకటి నారాయణుడి అంటే కృష్ణుడి యొక్క వేద స్వరూపం, ఆయన స్వరూపం గురించి వర్ణన ఉంది. ఇంకొకటి పాండవుల యొక్క సత్యధర్మాన్ని గురించి ఎలా పాటించారో వర్ణన ఉంది. ఈ మూడవది ధృతరాష్ట్రుల సంతతి ఎలాంటి వారో అనేటువంటి వర్ణన ఉంది. అంటే ఈ మూడు చదవటం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే, ఒకటి మానవుడు ఎలా ఉండాలి, పాండవుల యొక్క సత్యధర్మం ద్వారా ఎలా జీవించాలి అనేది తెలుసుకుంటాం. కౌరవుల చరిత్ర తెలుసుకోవటం వల్ల ఎలా ఉండకూడదు అనేది తెలుసుకుంటాం. వీళ్ళిద్దరినీ నడిపించినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క చరిత్రను తెలుసుకుంటాం. కృష్ణ పరమాత్మ చరిత్ర తెలుసుకోవటం అంటే వేదాన్ని తెలుసుకోవటమే, వేదాన్ని అర్థం చేసుకోవటమే. ఇంత చిన్న పుస్తకంలో భారతంలో 1,00,000 శ్లోకాల్లో వ్యాసుడు మనకి 4 వేదాలని, ఉపనిషత్తుల్ని, పురాణాలని అన్నీ కలిపి ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం కదా. అందుకే చూడండి, భారతాన్ని పంచమ వేదము అని చెప్తారు. ఇంకొకటి కూడా చెప్పాడు వ్యాసుడు, భారతం అనేది 2 వృక్షాల కథ అంట. ఒకటి కల్పవృక్షం, రెండోది విషవృక్షం. సో ముందు విషవృక్షం గురించి చెప్పుకుందాం. ఆ విషవృక్షానికి మూలం ఎవరు అంటే చెట్టు. ఆ చెట్టుకి ఎవరంటే దుర్యోధనుడు. ఆయనకి రోషం అనేటువంటి రజోగుణం ఉంది. ఆ రజోగుణ ప్రధానం కారణంగా దుర్యోధనుడు చెడు వర్తనుడయ్యాడు. అంటే ఆ చెట్టుకి చెట్టు ఆయన దుర్యోధనుడు, దానికి ఉన్నటువంటి కాండం కర్ణుడు, శాఖ శకుని, దానికి ఉన్నటువంటి ఫలాలు పుష్పాలు కౌరవ సంతతి అంతా. ఆ చెట్టుకు మూలం అనేది ఒకటి ఉండాలి కదా, వేళ్ళు. ఆ వేళ్ళు ఎవరంటే ధృతరాష్ట్రుడు. సో భారతాల్లో ప్రతినాయకుడు ఎవరు అంటే ధృతరాష్ట్రుడు. కానీ మనకు చూడటానికి ధృతరాష్ట్రుడు ప్రతినాయకుడిగా అనిపించాడు కదా, దుర్యోధనుడు, కర్ణుడు వీళ్ళే అనిపిస్తారు. అంటే దుర్యోధనుడు అలా అవ్వడానికి ఒక రకంగా కారణం ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు చరిత్ర గురించి తెలుసుకుంటే మనకేం తెలుస్తుంది అంటే పిల్లల్ని ఎలా పెంచకూడదు అనేది ధృతరాష్ట్రుడి ద్వారా నేర్చుకోవాలి మనం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Swatantra Bhakti channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.